హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే vlog వచ్చేసి ఇది కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశి రోజు vlog అండి. ఇంకా మార్నింగ్ మార్నింగే లేసిందండి. ఎందుకంటే కార్తీక మాసం స్టార్ట్ అయిన నుండి కూడా ప్రతిరోజు మార్నింగే లేచి తులసమ్మ ముందు దీపం వెలిగించాలని. ఇంకా మార్నింగ్ లేస్తేనే పనులు అవుతాయి కదా. ఇంకా మనం సూర్యోదయంకు ముందే వెలిగించాలి కాబట్టి కొంచెం ఎర్లీగా లేస్తేనే పనులు అయితే తొందరగా అవుతాయి. ఇంకా లేవడమే ఇక్కడనైతే ఇల్లు ఊడ్చడం అంత పని అయితే చేసుకోవాలి కదా. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 3:20 అవుతుంది చూడండి. ప్రతిరోజు ఇదే టైంకి లేస్తేనే మా పనులు అయితే చక్క చక్క అయిపోయి తొందరగానైతే దీపాలు అయితే పెట్టుకుంటాం కదా. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత చీకటిగా ఉందండి. 3:30 అంటే చీకటి కాకుంటే వెలుగు ఎలా ఉంటుంది చెప్పండి. 3:30 అవుతుంది ఇప్పుడైతే టైం వచ్చేసి. ప్రతిరోజు ఇదే టైంలో అయితే లేస్తాం. చూస్తుంటే ముగ్గులు వేసిందని మీరు అనుకుంటారేమో, కానీ ఇది ముందు రోజు ముగ్గులేనండి. ఇంకా ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ అయితే నేనైతే గడపలు కడిగి ముగ్గులు అయితే వేస్తూ ఉంటా కదా. అందుకే ఇప్పుడు వేసినట్టే కనిపిస్తూ ఉంటాయండి ముగ్గులు అయితే. ఇంకా ముందైతే ఇంటి ముందు ప్రమిదలు తీసుకొని అవంతనైతే ఊడ్చేస్తున్నా అండి ముగ్గంతా. ఇంకా తొందరగా చేయాలని ఎంత ఫాస్ట్గా చేసినా కూడా పని అయ్యేదైతే కొంచెం లేట్ అయితేనే ఉంటుందండి. ఎందుకంటే మనం ఇంట్లో ఎంత నిదానంగా ఎంత ఫాస్ట్గా పనులు చేసుకున్నా ఈ ఊడ్చడం కడగడం ఈ పనులు అయితే రోజు ఉండేటివే కదా. ఇంకా ఇంటిని చూసి ఇల్లాలని చూడమంటారు కదా. మనం ఇంటి ముందు ఎంత ముగ్గులతోటి ఎంత నీట్గా పెట్టుకుంటామో మన ఇంట్లో కూడా అంత బాగుంటుంది అనిపిస్తుంది కదా. అందుకే నేనైతే ఇంటి ముందు అయితే ప్రతిరోజు ముగ్గులతోటి అయితే నీట్గానైతే ఉంచుకుంటానండి. ఇంకా ఇప్పుడు కార్తీక మాసంలో అయితే ఇంకా మార్నింగ్ ఈవినింగ్ కూడా బయట అంతా కడిగేసి ముగ్గులు అయితే వేస్తూ ఉంటా అండి. ఇంకా బయట మనం ఈవినింగ్ కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదా, అప్పుడు మార్నింగ్ ముగ్గులో వెలిగిస్తే అంత బాగా అనిపించదండి. అందుకే ఇంకా ఈవినింగ్ కూడా మళ్ళీ అంతా కడిగేసి ఇంకా ముగ్గులు పెట్టేసి తర్వాతనైతే దీపాలు అయితే పెడతా అండి. గుమ్మంకు అటుపక్క ఇటుపక్క కార్తీక దీపాలు పెడతాం కదా, అవైతే ఇంకా రోజు అలానే పెట్టుకుంటా అండి. ఇంకా ఇంటి ముందు అంతా ఇదంతా కడిగేసి ముగ్గులు పెట్టుకోవడానికి మనకి ఇంట్లో పనికైతే ఒక 1 అవర్ అన్నా కనీసం టైం అయితే పడుతుందండి. అందుకే కొంచెం 3:30కి అట్లా లేస్తే మనం 4:30 వరకు అన్నా దీపాలు అయితే వెలిగించవచ్చు కదా. అందుకే కొంచెం మార్నింగ్ అయితే లేస్తూ ఉంటా అండి. ఒక మాసమే కదా అండి, ఓపిక తెచ్చుకొని చేస్తే సరిపోతుంది. ఇంకా మాసం అంతా వీలు కాదు అనుకునే వాళ్ళు 15 డేస్ అయినా చేసుకోవచ్చు అండి. ఇంకా అమావాస్య తర్వాత నుండి, దీపావళి పండగ తర్వాత నుండి, ఇంకా తర్వాత కార్తీక మాసం ఇంకా స్టార్ట్ అయిన నుండి అయితే కార్తీక పౌర్ణమి వరకు అయితే అట్లా కూడా దీపాలు అయితే వెలిగించుకోవచ్చు అండి. ఇప్పుడు నేను గడపకైతే నిండుగా బియ్య పిండితో అయితే ముగ్గులు వేసుకున్నా, తర్వాత గడప ముందు కూడా వేసుకున్నా అండి. ఇంకా ముగ్గు వేసుకోవడానికి తడి అలా ఏమన్నా ఉన్నట్టయితే ఒక క్లాత్ తీసుకొని అయితే అంతా క్లీన్ గానైతే తుడిచేసి తర్వాత అయితే ముగ్గులు వేస్తా అండి. ఎందుకంటే నీట్గా కనిపిస్తేనే బాగుంటది కదా ముగ్గు అనేది. ముందు అయితే లక్ష్మీ పాదం ముగ్గు అయితే వేసుకొని తర్వాతనైతే ఇంకా మామూలుగానైతే ముగ్గులు అయితే వేసుకుంటా అండి. ప్రతిరోజు నేను ముగ్గు వేసేటప్పుడు అయితే ముందు అమ్మవారి పాదం అయితే వేసుకుంటా అండి. ఇంటి ముందు అయితే ఈ విధంగానైతే పద్మం ముగ్గు అయితే వేస్తుంటున్నా అండి. ఇంకా ప్రతిరోజు ఇట్లా పద్మం ముగ్గు వేసుకోవడం అయితే నాకు బాగా ఇష్టం. ఎందుకంటే పద్మం ముగ్గు ఎక్కడుంటే అమ్మవారు అక్కడ కొలువై ఉంటది అంటారు కదా. ముగ్గు ఎక్కడుంటేనే అమ్మవారు అక్కడ ఉంటది అంటారు. అందులో పద్మం ముగ్గు ఎక్కడ ఉంటే అమ్మవారు ఇంకా అక్కడే ఉంటది కదా. అందుకే ప్రతిరోజు అయితే ఇట్లా పద్మం ముగ్గు అయితే వేసుకుంటా ఉంటా అండి. కార్తీక మాసములో అయితే ఇట్లా మార్నింగ్ మార్నింగే లేచి దీపాలు పెట్టడం అయితే ఇంకా ఎప్పటి నుండో వచ్చే ఆచారాలే కదా అండి. ఇంకా ఒకరి నుండి ఒకరికైతే మనం ఇట్లనే నేర్చుకుంటా ఉంటాం కార్తీక మాసంలో. ఈరోజు ఏకాదశి, అందులో ఇంకా శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు అయితే తులసమ్మ ముందు అయితే ఇట్లా శంకు చక్రం నామం అయితే ముగ్గుగానే అయితే వేసుకున్నా అండి. ఇంక ఇంటి ముందు అయితే ఇక్కడ పద్మ ముగ్గు వేసుకున్నా, అటు ఇటు కూడా కమలాలు అయితే వేసుకున్నా అండి. ఇంకా ఇంట్లో ముగ్గులు వేసుడు, ఇల్లు ఊడ్చి తుడిచడం అంతా అయిపోయిన తర్వాత హెడ్ బాత్ అయితే వేసిందండి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 4:30 అవుతుంది చూడండి. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేస్తే దీపాలు వెలిగించడం చాలా తొందరగా అయిపోతుంది కదా. ముందైతే ఇంకా తులసమ్మ దగ్గరనే మనం అయితే దీపాలు వెలిగించుకోవాలి కార్తీక మాసంలో. ఎందుకంటే మనం తులసమ్మ దగ్గర దీపాలు వెలిగించిన తర్వాత కృత్తిక నక్షత్రాలను చూస్తేనే మనం దీపం వెలిగించినందుకు ఒక మనకు పుణ్యం అనేది అయితే ఉంటది కదా. ముందు అయితే బయట పూసిన పూలను అయితే తీసుకొచ్చుకున్నా అండి, కొన్ని పారిజాతాలు. కార్తీక మాసం అన్ని రోజులు కూడా పారిజాతాలతో అయితే పూజ చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే శివునికి కేశవునికి ఇద్దరికి ఇష్టమైన పువ్వులు అంటే పారిజాత పూలే కదా. ఇంకా దేవలోకం నుండి వచ్చిన చెట్టు అని కూడా అంటారు కాబట్టి పారిజాత చెట్టును.
అందుకే పారిజాతాలతోటి పూజ చేస్తే కూడా శివకేశవులకైతే ఇద్దరికి చాలా ఇష్టం అండి. ఈ చెట్టు అయితే నేను మొన్న కొనుక్కొచ్చిన మల్లె చెట్టు అండి. ఇందులోనే రెండు మల్లె చెట్లు అయితే ఉన్నాయండి. తీసుకొచ్చిన నుండి అయితే పూలు అయితే పూస్తూనే ఉన్నాయి. కానీ నేనైతే పూలను అయితే కోస్తలేనండి, ఎందుకంటే చెట్టు మీద ఉంటేనే బాగా అనిపిస్తుంది కదా. ఇంకా ఇంటి ముందు కూడా ఇట్లనైతే ఊడ్చేసి కడిగేసి ముగ్గులు అయితే వేసుకున్నా అండి. చూడండి, ఇంకా తులసమ్మ ముందు కూడా ఇట్లనైతే వేసుకున్నా. ఇల్లు ఎంత నీట్గా ఉంటే పూజ మనం చేస్తే కూడా అంత ప్రశాంతంగా అనిపిస్తుంది అండి. ఇంకా ముందైతే నేను ఏ రోజైనా కూడా ఇట్లా కాళ్ళకైతే పసుపు అయితే పెట్టుకుంటా కాబట్టి ఇంకా మనం హెడ్ బాత్ చేసుకున్న తర్వాతనైతే కాళ్ళకైతే నిండుగా పసుపు పెట్టుకోవాలండి. మనం పూజలు చేసుకున్న రోజైతే కంపల్సరీ పసుపు పెట్టుకోవాలి. ఇంకా ప్రతిరోజు కాకపోయినా గురువారం, శుక్రవారం, మంగళవారాలలో అయినా పెట్టుకోవచ్చండి. ఇంకా లేదు అనుకుంటే శుక్రవారం ఒక్క రోజైనా కంపల్సరీగానైతే పసుపు అనేది అయితే కాళ్ళకు పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా నేనైతే కార్తీక మాసం అన్ని రోజులైతే కాళ్ళకైతే నిండుగానైతే పసుపు పెట్టుకుంటా అండి. ముందు మనం పసుపు పెట్టుకునే ముందు మంగళసూత్రాలకు పెట్టుకొని తర్వాత ఇంకా చెంపలకు పెట్టుకున్న తర్వాతనే కాళ్ళకు అనేది అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే పసుపు అనేది అమ్మవారు కదా, మనం అట్లా డైరెక్ట్ కాళ్ళకు పెట్టుకోవద్దు. ఈరోజు అయితే ఏకాదశి కదా అని తులసమ్మ ముందు అయితే ఇంకా ఇట్లనైతే రెండు ఉసిరి దీపాలు అయితే వెలిగిస్తా అండి. అందుకే ఉసిరి దీపాలకి ఇట్లనైతే కొంచెం కట్ చేసి అయితే తీసుకున్నా. ఇంకా నైవేద్యంగా పెట్టడానికి ఇక్కడ అటుకులు బెల్లం తీసుకున్నా. ముందైతే గుమ్మం దగ్గర కార్తీక దీపాలు అయితే వెలిగిస్తున్నా అండి. తర్వాతనైతే తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటాం కదా, ముందు గుమ్మానికి ఇటుపక్క అటుపక్కనైతే ఎదురు ఎదురు చూసుకునేలాగానైతే దీపాలు అయితే వెలిగించుకుంటే చాలా మంచిదండి. దీపం వెలిగించిన తర్వాత పువ్వులతోటి అక్షంతలతోటి కూడా మనం ఇంకా వాటికైతే అలంకరణ అయితే చేసుకోవాలండి. దీపం వెలిగించినంత మాత్రాన్ని కాదండి, పువ్వులతోటి కూడా అలంకరణ చేయాలి. ఇంకా తర్వాత తులసమ్మ దగ్గరికి అయితే అన్ని తీసుకొని వచ్చిందండి. ఇక్కడ పువ్వులు ఇంకా నేను పెట్టే నైవేద్యం అవన్నీ తీసుకొని వచ్చిన తర్వాత అయితే తులసమ్మనైతే ఇట్లా నీట్గానైతే అలంకరణ చేసుకోవడానికి ఇంకా ముందు రోజు పెట్టిన ప్రమిదలు ఇంకా పువ్వులు ఏమన్నా ఉంటే అన్ని తీసేసి తర్వాతనే నిండుగానైతే అలంకరణ చేయాలండి. ఇంకా తులసమ్మ అలంకరణ అయిపోయినాక నేనైతే ఇక్కడ ఉసిరికాయల మీద దీపం అయితే వెలిగిస్తా కదా. ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు, ఇంకా ప్రతి సోమవారం అయితే వెలిగిస్తా అండి కార్తీక మాసంలో. అందుకే ఈ రోజు కూడా వెలిగిస్తున్నా అండి. ఏకాదశి అందులో శనివారం, ఇంకా స్వామివారికి ఇష్టమైన రోజు కదా శనివారం, అందుకే రెండైతే ఉసిరి దీపాలు అయితే పెడుతున్నా. కార్తీక మాసం అన్ని రోజులు కూడా ప్రతి సోమవారం కూడా పెడతా అండి. ఇంకా ఈరోజు శనివారం, అందులో ఏకాదశి కాబట్టి ఈ రోజు కూడా పెట్టుకుంటున్నా అండి. ఇంకా దీపం వెలిగించిన తర్వాత బొట్టుతోటి అయితే అలంకరణ చేస్తున్నా అండి.
ఈ విధంగానైతే మార్నింగ్ మార్నింగే తులసమ్మ పూజ అయితే చేసుకోవాలండి. తులసమ్మ మొదట్లో దామోదరుడు కూడా ఉంటాడు కాబట్టి తులసి దామోదరులను కార్తీక మాసంలో నిండుగా పూజించుకొని తర్వాత కృతిక నక్షత్రాల దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా తర్వాత సూర్య భగవానుని కూడా నమస్కారం చేసుకొని ఇంకా తులసమ్మకైతే నైవేద్యం పెట్టి ఆరతి అయితే ఇస్తున్నా అండి. ఇంకా ప్రతిరోజు చేసే పూజ ఇదేనండి కార్తీక మాసంలో. ఈ రోజు ఒక్క రోజు అయితే మీకైతే షేర్ చేస్తున్నా. ఎందుకంటే కార్తీక మాసం స్టార్ట్ అయిన నుండి కూడా నేను ఒక వీడియో కూడా పెట్టలే కదా, అందుకే ఈరోజు లేచిన నుండి పూజ అనేది ఏ విధంగా చేస్తా అనేది ఈరోజు అయితే మొత్తంగానైతే షేర్ చేసిన అండి మీకు. చూడండి, ఇంటి ముందు ఇట్లా నిండుగా దీపాలు ఉంటేనే ఇల్లు ఎంత కలకలలాడుతుంటుందో. ఇంక ఈరోజు నిత్య పూజలో శనివారం కాబట్టి పిండి దీపాలు పెట్టుకోవడానికి ముందైతే బియ్య పిండి తీసుకొని అందులో కొంచెం అయితే బెల్లం వేస్తున్నా అండి. ఇంకా చలిమిడి దీపాలు అంటారు కదా, బియ్య పిండి డైరెక్ట్ కాకుండా కొంచెం ఇట్లా బెల్లమును కొంచెం ఆవు నెయ్యి వేసుకొని ఇంకా మనం దీపాలు తయారు చేసుకుంటే అవి అయితే స్వామివారికి ఇష్టమైన చలిమిడి దీపాలు అంటారు. ఇంకా ఇవైతే ఇంకా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దీపం కాబట్టి ఈరోజు అయితే ఏకాదశి ఉంది, అందులో ఇంకా శనివారం కాబట్టి ఇంకా స్వామివారికి ఇష్టమైన దీపాలు అయితే 5 చేసి పెడదామని అయితే నేను ఇక్కడ ముందైతే బియ్య పిండి అయితే తీసుకున్నా అండి. అందులో కొంచెం బెల్లం కొంచెం ఆవు నెయ్యి వేసి అయితే ఇంకా పాలతోటి కలపవచ్చు, లేదనుకుంటే శుద్ధ జలం ఉంటది కదా మన బోర్ వాటర్ కానీ గంగ వాటర్ కానీ అవైతే వేసుకొని అయితే ఇట్లా ముద్దలాగానైతే కలుపుతున్నా అండి. ఇట్లా కొంచెం పిసుకుతూ మంచిగా నీట్గా వచ్చేటట్టు అయితే కలుపుకోవాలి. ఇట్లనే చేసుకోవాలండి దీపాలు అనేది. కొంచెం పగుళ్ళు రాకుండా మనం ఒత్తుకుంటూ నీట్గా దీపం వెలిగేలాగా మంచిగానైతే కుందుల్లాగానైతే వేసుకోవాలండి. ఇంక ఈ దీపంకి సరిపోగా ఉన్నదైతే నేను గుడికి తీసుకువెళ్ళడానికి అయితే పక్కన పెట్టుకున్నా అండి. దగ్గరలో ఉన్న ఆంజనేయ టెంపుల్లో కూడా పిండి దీపాలు కూడా వెలిగిస్తా కదా, అందుకే పిండి అయితే పక్కన పెట్టేసి 5 దీపాలు అయితే తీసుకున్నా. దీపాలను అయితే కుంకుమ గంధం తోటి అయితే నామాల లాగానైతే అలంకరణ చేసుకున్నా అండి. ఇంకా వెంకటేశ్వర స్వామికి అంటే నామాలతోటి అలంకరణ చేస్తేనే స్వామికి అయితే ఇష్టం కదా, అందుకే నామాలతోటి అలంకరణ చేసుకొని అందులో నువ్వుల నూనె అయితే వస్తున్నా అండి. ఇంకా శనివారం అంటే నువ్వుల నూనెతోటి దీపం వెలిగిస్తేనే చాలా మంచిదండి. ఇంకా ముందు అయితే కామాక్షమ్మ దీపం అయితే వెలిగించుకొని తర్వాతనైతే నిత్య దీపాలు అయితే వెలిగించుకుంటున్నా. ఇంకా కార్తీక మాసం అన్ని రోజులైతే లక్ష్మమ్మ ముందు కూడా దీపాలు అయితే వెలిగిస్తా ప్రతిరోజు. ఇంకా అందుకే దీపాలు కూడా వెలిగించిన అండి అమ్మవారి ముందు. ఇంకా కుంకుమ ఇట్లా బొట్టుతోటి అయితే అలంకరణ చేసుకొని తర్వాతనైతే పుష్పాలతోటి కూడా అలంకరణ చేసిన అండి. ఇంకా చామంతి, గులాబీ, పారిజాతాలు, ఇంకా ఇక్కడ ఉన్న మల్లెపూలు, చక్ర మల్లెలు ఉంటాయి కదా. ఇంకా అందులో ఈరోజు ఏకాదశి, ఇంకా స్వామివారికి ఇష్టమైన తులసి దళాలతోటి కూడా కొంచెంగానైతే పూజ అనేది అయితే వేసుకున్నా అండి. ఇంకా శనివారం ఏకాదశి తోటి కలిసి వచ్చింది కాబట్టి పిండి దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిదండి.
5 కానీ 1 కానీ 7 కానీ ఎన్నైనా వెలిగించుకోవచ్చు అండి. స్వామి వారికి ఒక్క దీపం వెలిగించినా కూడా పిండి దీపం అయితే చాలా ఇష్టం కదా. అందుకే ఈరోజు అయితే 5 పిండి దీపాలు అయితే వెలిగించుకున్నాం. ఇంకా దీపాలకు కూడా కుంకుమ బొట్టుతోటి అలంకరణ చేసి తర్వాతనైతే ఇట్లా పువ్వులతోటి అయితే ఇంకా నిండు అలంకరణ చేసుకొని అక్షంతలు వేసి అయితే నమస్కారం చేసుకున్నా అండి. చూడండి, పూజ అనేది ఎంత ప్రశాంతంగా చేసుకుంటే అంత నిండుగానైతే కనిపిస్తాయండి. అమ్మవారి ఫోటోలు కానీ ఇంకా అలంకరణ కానీ చూస్తుంటేనే ఎంత బాగా అనిపిస్తుంది ఇట్లా దీపాలు నిండుగా వెలుగుతూ ఉంటే. ఈరోజు అయితే ఇంకా అమ్మవారికి అయ్యవార్లకైతే ఏం ప్రసాదం అయితే వేయలేదండి. ఏకాదశి, అందులో ఇంకా కొంచెం పనులు ఎక్కువనే ఉన్నాయి కదా, నేను ప్రసాదం కూడా ఏం చేయలేదు. ఇంకా అటుకులు బెల్లం అయితే పెట్టిండండి. అంతకు మించిన స్వామివారికి ఇష్టమైన నైవేద్యం అయితే ఏమి ఉండదు కదా. స్వామివారికి నైవేద్యం పెట్టేటప్పుడు అయితే తులసి దళంతో కలిపి పెడితేనే అది స్వామివారికి అయితే చెందుతుంది. అందుకే వెంకటేశ్వర స్వామికి అయితే ఇంకా నైవేద్యం పెట్టేటప్పుడు ఇంకా అట్లనైతే తులసి దళం వేసి అయితే పెట్టాలండి. వెంకటేశ్వర స్వామికి కానీ ఇంకా రమ సత్యనారాయణ స్వామికి కానీ ఇట్లా కేశవుల స్వామికి అయితే అలానే పెట్టాలండి. పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా అండి. ఇట్లా నిండుగానైతే దీపాలు వెలుగుతూ ఉంటే ఇల్లంతా ప్రశాంతంగానైతే అనిపిస్తుంది. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాతనైతే స్వామి వాళ్ళకైతే పచ్చ కర్పూరంతో అయితే ఆరతిస్తున్నా అండి. కానీ నేనైతే ప్రతిరోజు పచ్చ కర్పూరంతో ఆరతిస్తా. అందులో ఇంకా శనివారం ఏకాదశి అంటే ముఖ్యంగా పచ్చ కర్పూరంతో ఆరతి ఇయ్యాలండి. ఈరోజు చూడండి, ఇంకా లైట్ ఆఫ్ చేసినాక కూడా నిండుగానైతే దీపాల వెలుగుల్లో అమ్మవార్లు అయ్యవార్లు అయితే ఎంత నిండుగా కనిపిస్తున్నారో చూడండి. ఇంకా ఈ రోజు అయితే మేము సుందిల్లలోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఏదో ఒక రోజైనా కార్తీక మాసంలో స్వామివారిని అయితే దర్శనం చేసుకొని అక్కడ టెంపుల్లో ఇంకా దీపాలు అయితే వెలిగిస్తాం కదా. అందుకే ఈ రోజు అయితే వెళ్తున్నా, ఏకాదశి కదా, అందులో శనివారం కూడా వచ్చింది కదా, స్వామివారికి ఇష్టమైన రోజు అని. ఇంకా ఉసిరికాయలు కూడా తీసుకెళ్తున్నా అండి. అక్కడ రావి చెట్టు దగ్గర గుడి ముందటనైతే మేము ఇంకా ఉసిరి దీపాలును ఇంకా వత్తుల దీపాలు అయితే వెలిగిస్తాం కదా. అందుకే మార్నింగే బయలుదేరుతున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. ఎందుకంటే మనం మార్నింగ్ లేస్తే పూజలు తొందరగా అయిపోతాయి. ఇంకా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి కూడా, హనుమాన్ టెంపుల్కి వెళ్ళి దీపాలు కూడా వెలిగించి వచ్చిన అండి. ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ అయితే టెంపుల్లో దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటాం. ఇంకా అక్కడ వెళ్ళి వచ్చిన తర్వాతనే నేను మా వారైతే వెళ్తున్నామండి. ఇంకా మార్నింగే బయలుదేరినాం కాబట్టి రావడం కూడా తొందరగా అయిపోతుంది. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ వెళ్తేనే ఏ గుడిలో అయినా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందండి. మనకు ఎండ ఎక్కువగా ఉంటే కాకపోయినా మార్నింగ్ వెళ్తేనే బాగా అనిపిస్తుంది. కానీ ఎంత మార్నింగ్ వెళ్ళినా కూడా ఈరోజు అయితే తొందరనే ఎండ వచ్చిందండి. ఎందుకంటే ఇంకా నిన్న మొన్నటి వరకు వర్షాలు పడి ఎండలు వచ్చేస్తున్నాయి కదా, చూడండి. ఇప్పుడు 7, 7:30 అట్లా అవుతుంది, అయినా కూడా ఎండ అయితే ఎక్కువనే వచ్చింది. ఇంకా మాకైతే ఒక 20 మినిట్స్ టైంలో అయితే సుందిళ్ళకైతే వెళ్తామండి. ఇంకా ప్రతి కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో అయితే సుందిల్ల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అయితే దర్శనం చేసుకుంటాం. ఇంకా దగ్గరలో ఉన్న కేశవుల స్వామి దర్శనాలు చేసుకుంటే చాలా మంచిదండి. ఎప్పుడైనా సరే మనం కార్తీక మాసంలో శివకేశవులను ఎంత దర్శనం చేసుకుంటే అంత మంచిది అంటారు కదా. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. నేను వచ్చేటప్పుడు అయితే వత్తుల దీపం అయితే మర్చిపోయినా, అందుకే టెంపుల్ దగ్గర ఉన్న షాప్లో అయితే ఆ దీపాలు అయితే తీసుకున్నా అండి. ప్రతి కార్తీక మాసంలో ఇట్లా టెంపుల్లో అయితే 365 వత్తులది ఉంటది కదా, ఆ దీపం వెలిగితే వెలిగించుకొని ఇంకా ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తా అండి. అందుకోసమే అవైతే తీసుకొని వచ్చిన. ఇంకా వచ్చేటప్పుడే కుంకుమ, ఇక ఒక పసుపు కుంకుమ బాక్సును, కొబ్బరికాయ, పువ్వులు అన్ని తీసుకొని వచ్చిన. ఆకులు పువ్వులు అన్ని తీసుకొని వచ్చి ఇక్కడనైతే రావి చెట్టు ఉంటదండి, పెద్దది, చాలా పెద్ద చెట్టు. ఆ చెట్టు కిందనే అయితే ఎప్పుడైనా దీపాలు అయితే వెలిగిస్తాం. ఏదైనా మొక్కుబడులు ఉన్న వాళ్ళు మొక్కుకొని ఇక్కడ చాలా వరకు అయితే ముడుపులు అయితే కడతా ఉంటారు. కొబ్బరికాయలో అన్ని అనుకొని అయితే ముడుపు కడతా ఉంటారండి ఇక్కడ చెట్టుకే. ఆ చెట్టు కిందనే ఇక్కడ దీపాలు అయితే అందరు వెలిగిస్తా ఉంటారు. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు మనకు రావడం వీలు కావదు కాబట్టి కార్తీక మాసంలో ఏదో ఒక రోజైనా మనం వచ్చి ఇట్లా దర్శనం చేసుకొని దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇంకా దీపాలు మొత్తం వెలిగించిన తర్వాతనే నేనైతే దర్శనానికి అయితే వెళ్తా. ముందైతే రాగానే 3 ప్రదక్షిణలు చేసుకొని ఇక్కడ రావి చెట్టు దగ్గరనైతే నేను మా వారు కలిపి అయితే దీపాలు అయితే వెలిగిస్తున్నా. మనం ఏ పని చేసినా వారితో కలిసి చేస్తేనే అది మనకు చెందుతుందని అంటారు కదా, అందుకే మా వారు నేను కలిసే దీపాలు వెలిగిస్తామండి ఎక్కడ వెలిగించినా సరే. ఇంకా వెలిగించిన తర్వాత పసుపు కుంకుమ పువ్వులు పెట్టేసి మనం తీసుకొచ్చిన ఏదో ఒక నైవేద్యం అయితే అక్కడ పెట్టేయాలండి. ఇంకా బెల్లం కానీ, అటుకులు బెల్లం కానీ, అటుకులు చక్కెర కానీ ఏ నైవేద్యమైనా పెట్టుకొని ఇంకా స్వామివారికి అయితే దర్శనం చేసుకోవాలి. ఇంకా వత్తుల దీపం అయితే వెలిగించిన, ఉసిరి దీపాలు అయితే 2 అయితే వెలిగించిన అండి. ఇంకొక ఉసిరి దీపం అయితే తులసమ్మ దగ్గరనైతే వెలిగిస్తా అండి. నాకైతే తులసమ్మని చూస్తే కొంచెం బాధ అనిపించిందండి, ఎందుకంటే కార్తీక మాసమే కదా, కొంచెం కలర్ఫుల్గా ఉంటదండి, కలర్ వేస్తే బాగుండేమో అనిపించిందండి. ఇంకా లోపల దర్శనానికి అయితే వెళ్ళిందండి. స్వామివారిని అయితే వీడియో తీయనియరు కానీ పక్కనున్న అమ్మవారిది అయితే వీడియో తీసిన అండి. అక్కడ ముందు దీపం కూడా వెలిగించిన. ఇంకా వచ్చే దారిలో అయితే తులసమ్మ చెట్టు కనిపించినాక కొన్ని దళాలు అయితే తీసుకున్నా అండి. ఎందుకంటే టెంపుల్కి వెళ్ళేది ఉంది కదా, వెళ్ళడానికి అవుతుందని మేము కొన్ని తులసి దళాలు అయితే తీసుకున్నా స్వామివారికి మాల అల్లడానికని. ఇంకా అంతేనండి, దర్శనం అయిపోయింది, ఇంటికైతే బయలుదేరినాం. అంతేనండి, బాయ్.